పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలోకి అన్ని రాజకీయ పార్టీలు దిగాయి. అందులో భాగంగా ఆయా పార్టీల నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి తమ అభ్యర్థులకు ఓట్లు వేయాలని వేడుకుంటున్నారు. అందులో భాగంగా మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని హన్వాడ మండలంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వి మహేందర్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. మండల కేంద్రంలోని హన్వాడ గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం గ్రామంలోకి వెళ్లిన కాంగ్రెస్ నాయకులు ఇంటింటి ప్రచారం చేపట్టారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి చెల్లా వంశీచంద్రారెడ్డికి మద్దతుగా హన్వాడ గ్రామంలో నాయకులు, కార్యకర్తలు ప్రచారానికి శ్రీకారం చుట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మహేందర్, మాజీ ఎంపీటీసీ ఆంజనేయులు, డీసీసీ ప్రధాన కార్యదర్శి కృష్ణయ్య, నాయకులు మామిడిమాడ సత్యం, ఇస్నాటి సుధాకర్, షబ్బీర్, బొక్కి రాములు, ఇస్నాతి నరేందర్, దాసరి వెంకటయ్య, రమేష్, కొండ నారాయణ, జంగా వెంకటేష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణన్న గారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి,
కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీ గెలిస్తే
గెలిపియాలి, అందరు సహకరించాలని.
కాంగ్రెస్ గెలిస్తే మనకు 6 గ్యారెంటీలు వస్తాయి, అలాగే మన ప్రాజెక్టులు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, విద్య పెరుగుతుంది, ఉద్యోగాలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది. కనుక 2 లక్షల రుణమాఫీ కూడా వస్తుంది. కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి రైతులు అంతా అధిక మెజార్టీతో గెలిపించాలని మరి రైతులను కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే సెంట్రల్లో కూడా మన గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి అభివృద్ధి పనులు చాలా జరుగుతాయి, గ్యారంటీలు అమలు అవుతాయి, మనకు ముందుకు పోవడానికి అధికంగా లాభాలు వస్తాయి. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో మనదే కాంగ్రెస్ పార్టీ అధికారంతో రావాలని కోరుకుంటున్నాం. అధిక మెజార్టీతో వంశీచందర్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
జై
కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
సోనియా గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! చల్లా వంశీధర్ రెడ్డి నాయకత్వం! యెన్నం శ్రీనివాసరెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే!
Congress party! Congress party! Congress party!
చేతి గుర్తుకే! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం జిల్లా వంశీచంద్రెడ్డి గారి నాయకత్వం, సోనియా గారి నాయకత్వం. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, చేతి గుర్తుకే, రేవంత్ రెడ్డి నాయకత్వం,
ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్.
చేతి గుర్తుకే,
వంశీచందర్ రెడ్డి నాయకత్వం, వంశీచందర్ రెడ్డి నాయకత్వం, వంశీచందర్ రెడ్డి నాయకత్వం.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిల్లా వంశీచంద్రెడ్డి గారి నాయకత్వం, జిల్లా వంశీచంద్రెడ్డి గారి నాయకత్వం, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
పార్లమెంటు ఎన్నికల కోలాహలం నెలకొంది. వివిధ రాజకీయ పార్టీలు తమ ఎన్నికల ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నాయి. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి చెల్లా వంశీచంద్రెడ్డికి మద్దతుగా మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని హన్వాడ మండలంలో నేడు బుధవారం రోజు, మంగళవారం రోజు కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. మండల కేంద్రమైన హన్వాడలో ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం హన్వాడ గ్రామంలో ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మహేందర్తో పాటు మిగతా మండల నాయకులు, గ్రామ కమిటీ నాయకులు, మిగతా నాయకులందరూ కలిసి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా ఇంటింటి ప్రచారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులతో మనం ముఖాముఖిగా ఉన్నాము. ఇప్పుడు కాంగ్రెస్ మండలాధ్యక్షుడు మహేందర్ ఉన్నారు. ఇక్కడ మహేందర్ అడిగి ఈ ఎన్నికల ప్రచారం ఏ విధంగా ప్రచారం చేస్తున్నారనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సార్ నమస్తే, మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెల్లా వంశీచంద్రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఏ విధంగా ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీల ఇస్తున్నది కాబట్టి అందులో కొన్ని గ్యారంటీలు పూర్తయినాయి. మిగతా గ్యారంటీలు కూడా మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి మంచి ఫలాలు వస్తాయి. సామ్యుడు మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఫలాలు తీసుకొని వచ్చి అన్ని కార్యక్రమాల లోపల అభివృద్ధి చేస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. అందుకొరకే మేము ఈరోజు హనుమాన్ విజయోత్సవ సందర్భంగా మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు అందరికీ ఈరోజు హనుమాన్ దేవాలయం లోపల ప్రత్యేక పూజలు చేసి మన అభ్యర్థి మహబూబ్నగర్ అభ్యర్థి చల్ల వంశీచంద్ రెడ్డి గారు గెలుపు కొరకు కృషి చేయాలని దిశానిర్దేశం చేసినాం. అదేవిధంగా ఈరోజు హన్వాడ గ్రామంతో పాటు వివిధ గ్రామాల లోపల కూడా ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామాల ఇంటింటికి డోర్ టు డోర్ చిక్కలు అందించడం, 6 గ్యారెంటీలు వివరిస్తూ ఆయన ఎంత మంచివాడు, కాంగ్రెస్ పార్టీ ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాయని చెప్పి ప్రజలకు తెలియడం జరిగింది. అందుకొరకు ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. మెజార్టీ కూడా భారీగా ఉంటుంది అని మేము తెలియజేస్తున్నాం.
అదే మీరు హన్వాడ గ్రామంలో ఇంటింటి ప్రచారం చేస్తే ప్రజల స్పందన ఎలా ఉంది?
కంపల్సరీ ఈ అసెంబ్లీ ఎలక్షన్ ఎట్లయితే ఓట్లు వేసినారో పార్లమెంట్ ఎలక్షన్ కూడా కంపల్సరీ తప్పకుండా వంశీచంద్ రెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపిస్తారని జనం కూడా 6 గ్యారెంటీలే కాదు, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో జనం మంచి బతికిండ్రు కనుక ఇప్పుడు కూడా తప్పకుండా ఓటేసి పార్లమెంట్ పంపిస్తారని జనమే కోరుకుంటున్నారు. అందరూ తప్పకుండా గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
మాజీ ఎంపీ సభ్యులు ఆంజనేయులు ఉన్నారు. ఇక్కడ కూడా హన్వాడ గ్రామంలో ఇంటింటి ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? ఏ విధంగా మీరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు?
ఈరోజు హన్వాడ మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు మహేందర్ ఆధ్వర్యంలో ఇప్పుడే ఆంజనేయ టెంపుల్ దగ్గర పూజా కార్యక్రమాలు చేసుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 4-5 నెలలు కాబడుతుంది కాబట్టి ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అమలు చేస్తున్నాడో ఆ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ప్రజలకు ఏం అవసరాలు ఉన్నా కూడా ఇప్పుడు వచ్చే పార్లమెంట్ సమావేశంలో చల్లా వంశీచంద్ రెడ్డి గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము ఇంటింటికి వెళ్ళి ప్రజలను కోరుతున్నాం. గత ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపుతూ మా ప్రభుత్వం చేయబోయే పథకాలు ప్రజలకు ఎలా అందాలనే ఉద్దేశంతో మేము డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. కనుక ఈరోజు మన నియోజకవర్గంలోని మరి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ముందు ముందు ఇవ్వడం జరుగుతుంది. కనుక ప్రజలు ఎలాంటివి బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ వేయొద్దని చెప్పి కాంగ్రెస్ మీద అత్యధిక మెజార్టీ తోటి, ఎందుకంటే ఇంతకుముందే వంశీచంద్ రెడ్డి గారు 2019లో ఓడిపోయారు కనుక ఈసారి ఆయన ఢిల్లీ స్థాయి నాయకుడు కాబట్టి ఈ మహబూబ్నగర్ నియోజకవర్గంలో గెలిస్తే మరి మనకు ఢిల్లీ స్థాయికి వెళ్ళి ఆయన యువకులకు కానీ ఎన్నో ఉపాధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తాడని చెప్పి తెలియజేస్తూ ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని హన్వాడ మండల ప్రజలను కోరుతున్నాం.
ఇది హన్వాడ మండల నాయకులు చెబుతున్నటువంటి విషయము. mundhuchoopu Hanwada Tirupathaiah.